ఎన్టీఆర్ జిల్లా జగ్గయ్యపేటలో డయేరియా టెన్షన్ పట్టుకుంది. 8 గ్రామాల పరిధిలో వందల మంది బాధితులున్నారు. డయేరియాతో వివిధ ఆసుపత్రుల్లో 100 మందికి పైగా చికిత్స పొందుతున్నారు. 16 మంది డాక్టర్లతో జగ్గయ్యపేట ప్రభుత్వ ఆసుపత్రిలో 24 గంటలు వైద్య సేవలు అందించేందుకు ఏర్పాట్లు చేశారు. 4 రోజులుగా డయేరియా ప్రాంతాల్లో వాటర్ శాంపిల్స్ కూడా అధికారులు సేకరిస్తున్నారు. అన్ని రిపోర్టులు నెగిటివ్ వచ్చాయంటున్నారు అధికారులు. జగ్గయ్యపేటలో 2 రోజులు చికెన్, మటన్, చేపల అమ్మకాల్ని నిషేధం విధించారు. ఇవాళ జగ్గయ్యపేటకు ఆరోగ్య, మున్సిపల్ శాఖ మంత్రులు రాబోతున్నట్టుగా తెలుస్తోంది. ప్రస్తుతం బాధితులందరికీ 24 గంటలు వైద్య సదుపాయాలు అందుబాటులో ఉన్నాయని, 16 మంది డాక్టర్లను ప్రభుత్వ ఆసుపత్రిలో అవైలబుల్ గా ఉంచామని అధికారులు చెప్తూ ఉన్నారు. మా ప్రతినిధి క్రాంతి లైవ్ లో జాయిన్ అవుతున్నారు మరింత సమాచారం అందించడానికి. క్రాంతి, ఇటీవల విజయవాడలో మనం చూసాం కలుషిత నీరు కారణంగా ఏకంగా ప్రాణాలు పోయిన ఘటనలు. మరి డయేరియాకి కారణం ఏమనుకుంటున్నారు? వాటర్ శాంపిల్స్ అన్ని కూడా నెగిటివ్ వచ్చాయంటున్నారు. మరి ఈ డయేరియాకి ఇంతమంది బాధితులకి కారణాలేంటి?
ఖచ్చితంగా విజయవాడ ఘటన మరవక ముందు ఇప్పుడు జగ్గయ్యపేట వ్యాప్తంగా కూడా డయేరియా మరోసారి విజృంభిస్తూ ఉంది. సో మనం ప్రజెంట్ జగ్గయ్యపేట గవర్నమెంట్ హాస్పిటల్లో ఉన్నాం. ఇక్కడ మనం చూడొచ్చు దాదాపు 40 బెడ్లతో ప్రత్యేకమైనటువంటి వార్డుని ఏర్పాటు చేశారు. ప్రభుత్వ ఆసుపత్రిలో ఉన్నటువంటి 40 బెడ్లు కూడా ఫుల్ అయిపోయాయి. ఇక్కడే కాదు బయట అన్ని ప్రైవేట్ హాస్పిటల్స్లో పాటు ఆర్ఎంపీల దగ్గర కూడా అనేక మంది చికిత్స పొందుతున్నారు. ఇక్కడ కూడా ఇప్పటికే ఒక వ్యక్తి చనిపోయినటువంటి పరిస్థితి కనిపిస్తోంది. ఇక డయేరియా గల కారణాలకు సంబంధించి ఇప్పుడనే కాదు ప్రతి ఏడాది రాష్ట్ర వ్యాప్తంగా అనేక చోట్ల ఇదే పరిస్థితి కనిపిస్తున్నా కూడా కారణాలను మాత్రం కనిపెట్టలేకపోతున్నారు అధికారులు. ఇప్పటికీ చాలా చోట్ల వాటర్ ఇష్యూ ఉంది, ట్యాంక్స్ క్లీన్ చేయకపోవడం, పైప్ లైన్స్ పాత ఉండడం, ఇలా రకరకాల కారణాలు ఉన్నాయి. సో ప్రజెంట్ ఇక్కడ జగ్గయ్యపేటలో ఏదైతే డయేరియా ఎక్కువగా విజృంభిస్తుందో ఇక్కడ అనేక రకాల కారణాలు అయి ఉండొచ్చు అని చెప్పి అధికారులు అంచనా వేస్తున్నారు. వాటర్ సమస్యతో పాటు ఫుడ్ పాయిజన్ అయ్యిందా లేకపోతే ఫంక్షన్ చేశారా దానికి సంబంధించి, అండ్ అలాగే బక్రీద్ రోజు చికెన్ తిన్నందుకు కూడా కొన్ని ఏరియాల్లో డయేరియా వచ్చింది అనేటటువంటి అనుమానాలు కూడా వ్యక్తం చేస్తున్నారు. ఇలా రకరకాల కారణాలు ఉన్న నేపథ్యంలో అన్ని చోట్ల కూడా వీటికి సంబంధించినటువంటి శాంపుల్స్ అయితే తీసుకున్నారు. వాటర్కి సంబంధించి సమస్య లేదు అని అధికారులు చెప్తున్నప్పటికీ కూడా చాలా చోట్ల నీరు కలుషితం అవడం వల్ల డయేరియా వచ్చింది అనేటటువంటి అనుమానాలు కూడా ఉన్నాయి. దాంతో పాటు చికెన్, మటన్, ఫిష్కి సంబంధించి ఇప్పటికే 2 రోజుల పాటు నిషేధం అయితే విధించారు. ఇక్కడ కొంతమంది బాధితులు ఉన్నారు, వాళ్ళతో మాట్లాడేటువంటి ప్రయత్నం చేద్దాము. అమ్మ చెప్పండి, ఎన్ని రోజుల క్రితం మీరు జాయిన్ అయ్యారు? ఇక్కడ ఏంటి కారణాలు ఏంటి అసలు?
నిన్న మార్నింగ్ నేను 6 గంటలకి కానించి మోషన్స్ అయినాయండి. 5 సార్లు అయినాయి. టాబ్లెట్ వేసుకున్న తర్వాత కూడా 4, 5 సార్లు నీళ్ళ మోషన్స్ అయినాయండి. తర్వాత హాస్పిటల్‌కొచ్చి జాయిన్ అయ్యాను. అయిన తర్వాత 2 సార్లు అయినాయి. తర్వాత నుంచి ఇంకా అవ్వలేదండి ఇప్పుడు.
సో అంటే ఇలా దాదాపు మీ ఏరియాలో 8 చోట్ల డయేరియా ఎక్కువగా రిపోర్ట్ అవ్వడం జరిగింది. సో వీటికి కారణాలు ఏమై ఉండొచ్చు?
నేను ఆశా వర్కర్‌నండి. నేను కూడా ఫీల్డ్‌లో తిరుగుతాను. కాకపోతే మున్సిపాలిటీ వాటర్‌లో మాత్రం బ్లాక్‌గా వాటర్ వస్తూనే ఉంటది ఎప్పటినుంచో. నీట్‌గా వచ్చినప్పుడే మేము వాటర్ పట్టుకుంటాం. మేము తాగేది మున్సిపాలిటీ వాటరేనండి.
కాగబెట్టి చల్లార్చిన నీళ్ళే తాగుతున్నాను. నేను కూడా చికెన్, మటన్ అలాంటివి ఏమి తిననండి. బయట ఫుడ్ కూడా తీసుకోను. అయినా నిన్న మార్నింగ్ నుంచి మోషన్స్ అయినాయండి నాకు. వామిటింగ్స్ ఏం లేవు, మోషన్స్ వరకే అయినాయి. ఇప్పుడు మోషన్స్ తగ్గిపోయింది కానీ కడుపులో నొప్పి, నడుము నొప్పే ఉంది మేడం. ఇబ్బంది ఏం లేదు.
సో డాక్టర్స్ కూడా ఉన్నారు ఇక్కడ మనతో పాటు, వాళ్ళతో కూడా మాట్లాడేటువంటి ప్రయత్నం చేద్దాం. ఇక్కడ దాదాపు 40 మంది చికిత్స పొందుతూ ఉన్నారు. వీళ్ళకి సంబంధించి ఎట్లా ఉంది ఏంటో తెలుసుకుందాం. సార్ చెప్పండి, మొత్తం ఇప్పటి వరకు 4 రోజులుగా ఎంతమంది అడ్మిట్ అయ్యారు, వీళ్ళ పరిస్థితి ఎట్లా ఉంది?
మొత్తం 4 రోజులకి 46 మంది అడ్మిట్ అయ్యారు. అందులో కొంతమంది డిశ్చార్జ్ అయ్యారు. ఇప్పుడు ఆన్ బెడ్ 36 పేషెంట్స్ ఉన్నారు. అందరు స్టేబుల్గా ఉన్నారు. ఇబ్బందులు అన్నీ తగ్గినాయి. నిన్న మొన్న కొంచెం ఇబ్బంది పడినా ఇప్పుడు అందరు నార్మల్గా ఉన్నారు. వీళ్ళు 10 మందిని వాళ్ళు డిశ్చార్జ్ కూడా చేస్తున్నారు.
సో ఇక్కడికి వస్తున్న వాళ్ళలో ఎక్కువగా ఉంటున్నటువంటి సిమ్టమ్స్ ఏంటి అసలు?
వాంతులు, విరోచనాలు అవుతూ కొంచెం బీపీ లో అయ్యి వస్తున్నారు. ఇక్కడికి వచ్చిన తర్వాత మనకి ఫ్లూయిడ్స్, యాంటీబయాటిక్స్ పెట్టిన తర్వాత రికవర్ అవుతున్నారు.
సో అయితే పబ్లిక్ కూడా ఉన్నారు కదా, వాళ్ళతో కూడా మాట్లాడేటువంటి ప్రయత్నం చేద్దాము. అమ్మ చెప్పండి, మీ ఏరియాలో ఉన్నటువంటి సమస్య ఏంటి? వాటర్ ఇష్యూ ఉందా?
దానివల్లే మాకు విరోచనాలు, వాంతులు.
మరి అధికారులకు చెప్పారా మీరు ఎప్పుడైనా ఈ వాటర్ ఇష్యూస్కి సంబంధించి కానీ వీటికి సంబంధించి?
మాకు తెలియదండి ఇవన్నీ. దాని గురించి అని సంగతి మాకు ఈడకొచ్చాక తెలిసింది. మాకు తెలియదు కదా.
సో ఇది ఓవరాల్గా మనం ఇక్కడ ఎవరితో మాట్లాడినా కూడా ప్రాథమికంగా వాళ్ళు చెప్తుంది వాటర్ సమస్య, తాగేటటువంటి నీళ్లు కలుషితం అవుతున్నాయి, మంచిగా వచ్చినప్పుడు మాత్రమే పట్టుకుంటున్నాం, మిగతా సమయంలో వాడుతున్నటువంటి పరిస్థితి లేదు, కాచి చల్లార్చి ఎంత తాగినా కూడా సమస్యలు తప్పడం లేదు అని కూడా చెప్తూ ఉన్నారు.
Right Kranti.